హాయ్ అండి, ఇవాళ నేను వినాయకుడికి మోదకాలు చేస్తున్నాను. దానికి కాను మనం బియ్యపిండిని ఇలా ముద్ద చే ముద్ద చేసుకోవడానికి ఒక గ్లాసు బియ్యపిండికి ఒక గ్లాసు వాటర్ అండి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ని బాగా మరిగిచ్చేసుకోవాలి. ఈ మరుగుతున్న నీళ్ళల్లో ఇప్పుడు మనము బియ్యపిండిని వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను దీనికి కొబ్బరి ఉండలు చేస్తున్నాను. ఒక కప్పు కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు బెల్లం వేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మనం పాకం పట్టుకోవాలి. ఇది లైట్గా కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుందండి. మనం ఇలా పైకెత్తి ఇలా వేసేటప్పుడు కొంచెం అలా జారినట్టు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులో కొబ్బరి వేసేసుకున్నాము. అలానే కొంచెం ఇలాచీ పౌడర్ అండి. ఇది మొత్తం ఇలా కలుపుతూ ఉంటే దగ్గర పడుతుందండి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈ బియ్య పిండిని మనం ముద్దలాగా చేసేసుకుందాము. కొంచెం నెయ్యి పక్కన వేసుకొని చేతికి రాసుకొని ఇది మొత్తం చపాతీ పిండి కలుపుకున్న ముద్దలాగా ఇది చేసేసుకోవాలండి. అలానే నేను కొబ్బరి స్వీటే కాకుండా ఇందులో నువ్వులు, పల్లీలు, కాజు అండి, ఇది కూడా ఇది కూడా పూర్ణంలాగా తీసుకుంటున్నాను. ఇందులో స్వీట్కి సరిపడ బెల్లం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాము. ఇందాక మనం కొబ్బరిని చేసుకున్నాం కదండి, దీన్ని ఉండలు పట్టేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము ఈ బియ్యపు ముద్దలో చేతికి నెయ్యి రాసుకొని ఈ విధంగా ఇట్లా ఒత్తేసుకోవాలండి. ఇలా అంటూ ఉండాలి. ఈ మధ్యలో ఇది పెట్టేసుకొని ఇలా క్లోజ్ చేసేసుకోవాలి.
మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసేసుకోవడం అంతే అండి. ఈ విధంగా చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇది ఆవిరి పట్టేసుకుందాము. ఒక పది పదిహేను నిమిషాలు పెడితే సరిపోతుందండి. అంతే అండి మోదకాలు. మీకు నచ్చితే లైక్.